అందరికీ నమస్కారం. నిన్నటి వరకు అసెంబ్లీ సమావేశాలు జరిగాయి. అసెంబ్లీ సమావేశాలకు సంబంధించి దాదాపు చర్చలు బాగానే జరుగుతూ ఉన్నాయి. గత అసెంబ్లీలో ఎంత చర్చలు జరిగాయి కాదు. మనం అంటే నేను లేను కానీ గత అసెంబ్లీలో ఎవరు మాట్లాడించేవాళ్ళు కాదని చెప్పేవాళ్ళు. ఏదైనా విమర్శలు పెడితే మన వాళ్ళు తీసుకెళ్లి బయట వేయటం, మొత్తం మీద అట్లా మార్షల్స్ కి పని ఎక్కువ ఉండేదని చెప్పేవాళ్ళు. ఈసారి స్పీకర్ గారు కూడా ఒక మంచి సాఫ్ట్గా ఉన్నారు. ప్రభుత్వ పాలసీ కూడా ఎవరు మాట్లాడినా కూడా పూర్తిగా అవకాశం ఇస్తున్నారు. ఏదైనా కాంట్రవర్సీ వచ్చినప్పుడు తప్పితే ఆ విధంగా అసెంబ్లీకి సంబంధించి బాగా ఫుల్ డిస్కషన్ జరిగింది. సిపిఐగా నేను నా పాత్ర, నాకు అవకాశం కల్పించారు. పేద ప్రజలందరి తరఫున మాట్లాడటానికి ఒక అవకాశం దొరికింది. ముఖ్యంగా ఈ బడ్జెట్కి సంబంధించి అసలు బడ్జెట్లు రూపకల్పనే పేదలందరికీ అనుకూలమైన బడ్జెట్లు కాదు. అది ఏ ప్రభుత్వం చేసినా అదే చేస్తుంది. నిన్న కూడా చెప్పి మరలా చెప్తున్నాను. దాదాపు ఏ ప్రభుత్వం, ఇప్పుడు ఈ ప్రభుత్వం కూడా రైతులు లేకపోతే ఇంకా ఇరిగేషను ఇట్లా ఒక 5-6 అంశాలు ప్రాధాన్యత తీసుకుని దాని చుట్టే తిరుగుతూ ఉంటారు. విద్య, హెల్త్ నేను పూర్తిగా వాటికి కూడా బెటర్. విద్యా హెల్త్ ఉందనుకోండి, విద్యారంగానికి సంబంధించి కనీసం 15-16% అన్న అందుతుంది బడ్జెట్. వీళ్ళు పెట్టేది 7.5%, ఇప్పుడు 8. హెల్త్ కూడా అదే పద్ధతి, అది బెటర్. కానీ ఈ ఉన్న లిమిటెడ్ డబ్బులన్నీ దీని చుట్టే తిరుగుతూ ఉంటారు కొన్ని రంగాలు, కొన్ని సెక్టార్ల వైజ్గా. ఆ విధంగా సరే డబ్బు ప్రాబ్లం అనేది వచ్చింది. ఆ డబ్బు అంటే అప్పులు చేస్తారు, అప్పులు విపరీతంగా అయిపోయింది. ఈ అప్పులు లేనప్పుడు ఏం చేయాలి, ఉన్నదానిలోనే సర్దుకోవాలనేది వీళ్ళ ఆలోచన ఉంటుంది. అయితే హామీలు ఎక్కువ ఇవ్వడంతో ప్రాబ్లం వస్తుంది. అప్పుడు ఎవరు ఊహించని పద్ధతుల్లో 8 లక్షల కోట్లు దాటింది. నిన్న చర్చ జరిగింది, మేము అన్ని చేయలేదని అంటారు హరీష్ రావు గారు లాంటి వాళ్ళు. అన్ని చేయలేదంటే ఏంటంటే FRBM పరిధిలో వచ్చే వాటిని అప్పుల కింద లెక్కేస్తున్నారు.
ఎఫ్ఆర్బి ఈ మిగిలిన ఈ కార్పొరేషన్ నుంచి కానీ, లేకపోతే గ్యారెంటీలు ఇవి కానీ, లేకపోతే కార్పొరేషన్లో కూడా వాళ్ళు కట్టే కొన్ని ఉంటాయి, కార్పొరేషన్లో వాళ్ళు కట్టలేకపోతే వీళ్ళు కట్టే మూడు రకాలు ఉంటాయి. ఇవన్నీ కలిపితే 8 లక్షలు దాటుతుంది. అవి కలపట్లేదు, అవి కలపకు మేము ఇంతే చేసామని చెప్తున్నాం వాళ్ళు. సరే, ఏదన్నా అన్ని అప్పులైంది. అప్పులైనప్పుడు ఇప్పుడు బడ్జెట్కి డబ్బులు లేవు. వీళ్ళు వాగ్దానాలు ఎక్కువ చేశారు. మేము చెప్పేది ఏంటంటే, సరే వాగ్దానాలు చేశారు, అధికారంలోకి వచ్చారు, వాళ్ళు చేసిన తప్పులు చేయొద్దని చెప్పారు. మీ దగ్గర డబ్బులు లేవు, లిమిటెడ్గా చేశారు, సంతోషం. ఆ మేరకైనా కొన్ని రంగాలు బాగానే చేశారు. ఆ ఇచ్చిన హామీలు కూడా ఇంకా ఎన్ని హామీలు మీరు అమలు చేయాలో, వాటిని ఎలా పరిపూర్తి చేయాలో దానిపైన శ్రద్ధ పెట్టమని చెప్పి మేము పెట్టాం. దానిపైన ఫోకస్ పెట్టి ఆ హామీని నెరవేర్చాల్సిన బాధ్యత మీ పైన ఉంది అని చెప్పి చెప్పడం జరిగింది. అందులో భాగంగా ఇప్పుడు రుణమాఫీ అనేది ఒక పెద్ద గుదిబండలాగా అయింది. సరే, కట్టడానికైతే అటెస్ట్ 20,000 కోట్లు కట్టారు, కానీ అందులో 22 లక్షలు దాటిన వాళ్ళది ఆ గ్యాప్ వచ్చింది, కనెక్షన్ పోయింది. 2 లక్షలు మేము 2 లక్షల లోపు అన్నామని వీళ్ళు అన్నారు. సరే, ఈ 2 లక్షల లోపు అయినా ఇప్పుడు టెక్నికల్ రీజన్స్ తో చాలా మందికి మిస్ అయింది. నేనేమన్నా అంటే 2 లక్షల లోపాలకే కనీసం ఇవ్వాలి కదా, టెక్నికల్ రీజన్స్ తో కొన్ని, అది కూడా కొన్ని లక్షల మంది పోయారు. ఇప్పుడు నిన్న ఇప్పుడు ఇది జనగామ జిల్లా రఘునాథపల్లి మండలం నెల్లిగొండ గ్రామంలో ఒక సొసైటీలో ఇద్దరికి వచ్చింది, 500 ఇద్దరికో నలుగురికో పోయింది. ఇటువంటి చాలా మంది దాన్ని సరిచేయమని ఇప్పుడు కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. 2 లక్షల లోపు టెక్నికల్ రీజన్ వాళ్ళది కాదు కదా తప్పు, అధికారులు తప్పు. అధికారుల మీద చర్య తీసుకోవాలి. మేము 3 నెలలు టైం ఇచ్చామని చెప్పి చెప్తారు మంత్రి గారు కానీ వాళ్ళు. 3 నెలలు టైం ఇచ్చిన సరి చేయాల్సింది వాళ్ళు కదా, సరి చేయ వీళ్ళు తిరిగారు. అందువలన దానికి ఏదో ఒకటి న్యాయం చేయాలి దానికి సంబంధించి. సరే, మిగిలిన వాగ్దానాలు కొన్ని కొన్ని చేస్తున్నారు, కొన్ని ఇంకా చేయాల్సి ఉన్నాయి. 2,500 రూపాయలది మహిళలకి, అదేవిధంగా పెన్షన్స్ 4,000ది, 6,000 పెన్షన్లు, వికలాంగులకు సంబంధించి కొంత, ఇవన్నీ ఇంకా మన ఆడపిల్లలకి తులం బంగారం ఇవన్నీ కూడా చేయాల్సి ఉన్నాయి. దాన్ని ఇప్పుడు మీరు మీ బడ్జెట్ పెట్టలేదు కాబట్టి పెట్టిన దాని వరకే సంపూర్ణం చేస్తూ ఆ హామీల్ని అమలు చేయడానికి అవసరమైన డబ్బు తీసుకుని సంపాదించాలి మీరు. ఇక్కడ అది ఆ బాధ్యత వాళ్ళ పైన ఉందని ముందు ఈ అంశం వరకు నేను మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నాను. సరే, నిన్న వరకు జరిగిన చర్చ కానీ ఇక కూలంకషంగా మాట్లాడటానికి ఇది ఏది ఏమైనా సరే ఖచ్చితంగా ఆ ఉన్న పెట్టిన డబ్బు ఖర్చు అయ్యేట్టు చూడండి. ప్రతి బడ్జెట్ లో ఇంకా ఇది ఉన్న దానిలో వాస్తవిక బడ్జెట్ లెక్కేసుకోవాలి. మొత్తంగా అందరినీ సంతృప్తి పరచాలంటే చాలా పెద్దది పెట్టవచ్చు, 4 లక్షలు 5 లక్షలు కోట్లు. అలా కాకుండా ఉన్న దానిలో ప్రాక్టికల్ గా పెట్టారు. ఇదైనా అమలు అవ్వాలి. పోయినసారి కూడా 25,000 గ్యాప్ వచ్చింది మన రివైజ్డ్ ఎస్టిమేషన్ సంబంధించి. ఇప్పుడు కూడా కొంత పెరిగింది. ఇప్పుడు అంటే అప్పుడు 2,94,000కి 2,60,000 చిల్లరకు వచ్చింది రివైజ్డ్. అంటే ఒక 25,000 కోట్లే గ్యాప్ వచ్చింది. ఇప్పుడు ఈ మార్చి ఈ 31కి యాక్చువల్స్ వస్తాయి. అందువలన పెట్టిన రూపాయి ప్రతి రూపాయి ఖర్చు అయ్యే విధంగా చేయమని గవర్నమెంట్ ని కోరుతా ఉన్నాం. మళ్ళా.